మాల్స్, సూపర్ మార్కెట్లో ట్రైబల్ ఉత్పత్తులు. గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ GCC బలోపేతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గిరిజనులు తయారు చేస్తున్న వస్తువులు అన్ని షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్లు, టౌన్లు, జిల్లాల్లో దొరికేలా ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు డీమార్ట్, మోర్, రిలయన్స్, రత్నదీప్, విజేత వంటి రిటైల్ అవుట్లెట్లతో పాటు అన్ని సూపర్ మార్కెట్ల మేనేజ్మెంట్లతో మాట్లాడాలని నిర్ణయించారు. GCC ఆధ్వర్యంలో తేనె, షాంపూలు, సబ్బులు విక్రయిస్తున్నారు. కెమికల్స్ వాడకుండా అడవుల్లో నుంచి గిరిజనులు ముడిసరుకు తీసుకొచ్చి తయారు చేస్తుండటంతో పబ్లిక్ ఎక్కువగా కొంటున్నారు. ఇది చాలా అవసరమైనటువంటి వార్త. దీనివల్ల ఏం జరుగుతుందో నేను చెప్తా చూడండి. అంటే అడవిల్లో ఉండేటువంటి గిరిజన బిడ్డలు ఏదైతే తయారు చేస్తున్నటువంటి ఈ అంశాలు, ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ప్రజలకి, స్పెసిఫైడ్ గా గిరిజన బిడ్డలకి చాలా మంచి జరుగుతుంది. అంటే మనం కొనేటువంటి బ్రాండెడ్ ఐటమ్సే కాకుండా కేవలం ఈ ఐటమ్స్ కొనడం వల్ల కూడా ఆ గిరిజన బిడ్డలు చాలా వరకు చైతన్యం వచ్చి వాళ్ళు బ్రతకడానికి అన్ని సూపర్ మార్కెట్లో ఆ ఉత్పత్తులు దొరికేలా ఆయా యజమాన్యాల ప్రతినిధులతో మాట్లాడాలని నిర్ణయించారు. ఆయా మాల్స్ కు పర్మిషన్లు ఇచ్చే మున్సిపల్ కార్పొరేషన్ లో అధికారుల సహాయం తీసుకోవాలని నిర్ణయించారు. ప్రస్తుతం GCC ఆధ్వర్యంలో తేనె, షాంపూలు, సబ్బులు ప్రధానంగా అమ్ముతున్నారు. వాటిలో గిరి గోల్డ్ పేరుతో అలోవెరా, ఆరెంజ్, బొప్పాయి, పసుపు ఫ్లేవర్ లో 4 రకాల సబ్బులు ఉండగా కుంకుడుకాయలు, అలోవెరా షాంపూలు, టిఎస్ గిరిజన హనీ పేరుతో తేనె విక్రయిస్తున్నారు. వీటిలో తేనె, షాంపూలకు ఫుల్ డిమాండ్ ఉందని అధికారులు చెప్తున్నారు. కెమికల్స్ వాడకుండా అడవుల్లో నుంచి గిరిజనులు ముడిసరుకు తీసుకొచ్చి తయారు చేస్తుండటంతో ఎక్కువగా కొంటున్నారు. MNC కంపెనీల ప్రోడక్ట్లతో పోలిస్తే వాటి ధరలు కొద్దిగా ఎక్కువగా ఉన్నా క్వాలిటీ బాగుండడంతో పబ్లిక్ తీసుకుంటున్నారని అధికారులు చెప్తున్నారు. ఈ ఉత్పత్తులు హైదరాబాద్ తో పాటు జిల్లా కేంద్రాల్లో చాలా తక్కువ చోట్ల దొరుకుతున్నాయని, GCC తయారు చేస్తున్న సబ్బులను వెల్ఫేర్ హాస్టల్ స్టూడెంట్స్ కు ప్రభుత్వం సరఫరా చేస్తుందని, వాటికి సంబంధించిన బిల్స్ ను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో ఇబ్బందులు కలుగుతున్నాయని అధికారులు చెప్తున్నారు. ఎక్కడ దొరుకుతున్నాయి GCC products, ఎక్కడ దొరుకుతాయని చాలా మంది ఫోన్లలో అడుగుతున్నారని ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు చెబుతున్నారు. ఫలానా చోట్ల దొరుకుతాయని చెప్పినా అంత దూరం వెళ్ళి కొనలేమని చెప్తున్నారని ఓ అధికారి తెలిపారు. డిమాండ్ ఉన్న పబ్లిక్ అందుబాటులో లేకపోవడంతో కోట్ల టర్నోవర్ కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. GCC website online లో పేమెంట్ చేసి కొనుగోలు చేయడానికి బై ఆప్షన్ క్లిక్ చేస్తే not found అని వస్తుందని పలువురు కస్టమర్లు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. హైదరాబాద్ లో సెక్రటేరియట్ దగ్గర, మాసబ్ ట్యాంక్ లోని సంక్షేమ భవన్ తో పాటు మరికొన్ని ప్రభుత్వ ఆఫీసుల దగ్గర స్టాల్స్ ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారు. మానిటరింగ్ లేదు. GCC stalls కు ఆదరణ ఉన్నా గత 9 ఏళ్లుగా సరైన మానిటరింగ్ లేదని అధికారులు చెప్తున్నారు. గత పాలకులు పట్టించుకోలేదని, స్టాల్స్ ఏర్పాటుకు నిర్ణయాలు తీసుకోలేదని తెలిపారు. స్టాక్ అయిపోయిన తర్వాత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా, ఆర్డర్స్ పెట్టినా పట్టించుకోలేదని ఆరోపణలు ఉన్నాయి. GCCలో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగులపై గత ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు వచ్చాయి. వారిపై చర్యలు తీసుకుని కొద్ది కాలం విధుల నుంచి పక్కన పెట్టినా ఇప్పుడు మళ్ళీ డ్యూటీలో చేరారని అధికార వర్గాల చర్చ జరుగుతోంది. కొత్త ప్రభుత్వం అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.
చేనేత వృత్తులు, చేతి వృత్తులు ఇలా ఎవరైతే చేస్తున్నారో ఇది ప్రభుత్వ రంగ సంస్థ జీసీసీ అనేటువంటిది కూడా గిరిజన బిడ్డల యొక్క జీవనోపాధి. గిరిజన బిడ్డలు వాళ్ళు ఉండేటువంటి ఆ గిరిజన ప్రాంతాలని ఖాళీ చేయకుండా ఉండాలంటే ఇలాంటి సంస్థల్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ జీసీసీ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో దీన్ని బతికించండి. చాలా మంది గిరిజన బిడ్డలు, చాలా మందికి అట్లీస్ట్ మీరు ఇవి ఎక్కడ దొరుకుతాయి పబ్లిక్ కి? ఇప్పుడు డీమార్ట్ ఎట్లా అయితే మిగిలిన షాపింగ్ మాల్స్ ఏవైతే బ్రాంచ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉందో అట్లా దీనికి కూడా బ్రాంచ్ సదుపాయాలు క్రియేట్ చేయండి. జనం ఫ్రాంచైజీలు ఇవ్వండి. ఫ్రాంచైజీలు ఇస్తేనన్నా ప్రజలకు చాలా బలంగా తీసుకెళ్లేందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా క్రియేట్ చేయండి, వచ్చే నష్టం ఏం లేదు కదా. గిరిజనుల బిడ్డలు బాగుపోతారు. తర్వాత ఒరిజినల్ ప్రోడక్ట్ కెమికల్స్ తక్కువగా ఉండి ఒరిజినల్ ప్రోడక్ట్స్ తీసుకుంటూ ప్రజలు కూడా చాలా మంచి ప్రోడక్ట్ని ఎంజాయ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మాల్స్, సూపర్ మార్కెట్లో ట్రైబల్ ఉత్పత్తులు గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ జీసీసీ బలోపేతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గిరిజనులు తయారు చేస్తున్న వస్తువులు అన్ని షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్లు, టౌన్లు, జిల్లాల్లో దొరికేట్లా ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు డీమార్ట్, మోర్, రిలయన్స్, రత్నదీప్, విజేత వంటి రిటైల్ అవుట్లెట్లతో పాటు అన్ని సూపర్ మార్కెట్ల మేనేజ్మెంట్లతో మాట్లాడాలని నిర్ణయించారు. జీసీసీ ఆధ్వర్యంలో తేనె, షాంపూలు, సబ్బులు విక్రయిస్తున్నారు. కెమికల్స్ వాడకుండా అడవుల్లో నుంచి గిరిజనులు ముడిసరుకు తీసుకొచ్చి తయారు చేస్తుండటంతో పబ్లిక్ ఎక్కువగా కొంటున్నారు. ఇది చాలా అవసరమైనటువంటి వార్త. దీనివల్ల ఏం జరుగుతుందో నేను చెప్తా చూడండి. అంటే అడవిల్లో ఉండేటువంటి గిరిజన బిడ్డలు ఏదైతే తయారు చేస్తున్నటువంటి ఈ అంశాలు, ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ప్రజలకి స్పెసిఫైడ్ గా గిరిజన బిడ్డలకి చాలా మంచి జరుగుతుంది. అంటే మనం కొనేటువంటి బ్రాండెడ్ ఐటమ్సే కాకుండా కేవలం ఈ ఐటమ్స్ కొనడం వల్ల కూడా ఆ గిరిజన బిడ్డలు చాలా వరకు చైతన్యం వచ్చి వాళ్ళు బ్రతకడానికి అన్ని సూపర్ మార్కెట్లో ఆ ఉత్పత్తులు దొరికేలా ఆయా యజమాన్యాల ప్రతినిధులతో మాట్లాడాలని నిర్ణయించారు. ఆయా మాల్స్ కు పర్మిషన్లు ఇచ్చే మున్సిపల్ కార్పొరేషన్ లో అధికారుల సహాయం తీసుకోవాలని నిర్ణయించారు. ప్రస్తుతం జీసీసీ ఆధ్వర్యంలో తేనె, షాంపూలు, సబ్బులు ప్రధానంగా అమ్ముతున్నారు. వాటిలో గిరి గోల్డ్ పేరుతో అలోవెరా, ఆరెంజ్, బొప్పాయి, పసుపు ఫ్లేవర్ లో 4 రకాల సబ్బులు ఉండగా కుంకుడుకాయలు, అలోవెరా షాంపూలు, టీఎస్ గిరిజన హనీ పేరుతో తేనె విక్రయిస్తున్నారు. వీటిలో తేనె, షాంపూలకు ఫుల్ డిమాండ్ ఉందని అధికారులు చెప్తున్నారు. కెమికల్స్ వాడకుండా అడవుల్లో నుంచి గిరిజనులు ముడిసరుకు తీసుకొచ్చి తయారు చేస్తుండటంతో ఎక్కువగా కొంటున్నారు. ఎంఎన్సి కంపెనీల ప్రోడక్ట్లతో పోలిస్తే వాటి ధరలు కొద్దిగా ఎక్కువగా ఉన్నా క్వాలిటీ బాగుండడంతో పబ్లిక్ తీసుకుంటున్నారని అధికారులు చెప్తున్నారు. ఈ ఉత్పత్తులు హైదరాబాద్ తో పాటు జిల్లా కేంద్రాల్లో చాలా తక్కువ చోట్ల దొరుకుతున్నాయని, జీసీసీ తయారు చేస్తున్న సబ్బులను వెల్ఫేర్ హాస్టల్ స్టూడెంట్స్ కు ప్రభుత్వం సరఫరా చేస్తుందని, వాటికి సంబంధించిన బిల్స్ ను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో ఇబ్బందులు కలుగుతున్నాయని అధికారులు చెప్తున్నారు. ఎక్కడ దొరుకుతున్నాయి జీసీసీ ప్రోడక్ట్స్? ఎక్కడ దొరుకుతాయని చాలా మంది ఫోన్లలో అడుగుతున్నారని ట్రైబల్ వెల్ఫేర్ అధికారులు చెబుతున్నారు. ఫలానా చోట్ల దొరుకుతాయని చెప్పినా అంత దూరం వెళ్లి కొనలేమని చెప్తున్నారని ఓ అధికారి తెలిపారు. డిమాండ్ ఉన్న పబ్లిక్ అందుబాటులో లేకపోవడంతో కోట్ల టర్నోవర్ కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీసీసీ Website ఆన్లైన్ లో పేమెంట్ చేసి కొనుగోలు చేయడానికి బై ఆప్షన్ క్లిక్ చేస్తే not found అని వస్తుందని పలువురు కస్టమర్లు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. హైదరాబాద్ లో సెక్రటేరియట్ దగ్గర, మాసబ్ ట్యాంక్ లోని సంక్షేమ భవన్ తో పాటు మరికొన్ని ప్రభుత్వ ఆఫీసుల దగ్గర స్టాల్స్ ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారు. మానిటరింగ్ లేదు. జీసీసీ స్టాల్స్ కు ఆదరణ ఉన్నా గత 9 ఏళ్లుగా సరైన మానిటరింగ్ లేదని అధికారులు చెప్తున్నారు. గత పాలకులు పట్టించుకోలేదని, స్టాల్స్ ఏర్పాటుకు నిర్ణయాలు తీసుకోలేదని తెలిపారు. స్టాక్ అయిపోయిన తర్వాత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా, ఆర్డర్స్ పెట్టినా పట్టించుకోలేదని ఆరోపణలు ఉన్నాయి. జీసీసీలో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగులపై గత ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు వచ్చాయి. వారిపై చర్యలు తీసుకుని కొద్ది కాలం విధుల నుంచి పక్కన పెట్టినా ఇప్పుడు మళ్ళీ డ్యూటీలో చేరారని అధికార వర్గాల చర్చ జరుగుతోంది. కొత్త ప్రభుత్వం అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. చేనేత వృత్తులు, చేతి వృత్తులు ఇలా ఎవరైతే చేస్తున్నారో, ఇది ప్రభుత్వ రంగ సంస్థ జీసీసీ అనేటువంటిది కూడా గిరిజన బిడ్డల యొక్క జీవనోపాధి. గిరిజన బిడ్డలు వాళ్ళు ఉండేటువంటి ఆ గిరిజన ప్రాంతాలని ఖాళీ చేయకుండా ఉండాలంటే ఇలాంటి సంస్థల్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ జీసీసీ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో దీన్ని బతికించండి. చాలా మంది గిరిజన బిడ్డలు, చాలా మందికి అట్లీస్ట్ మీరు ఇవి ఎక్కడ దొరుకుతాయి పబ్లిక్ కి? ఇప్పుడు డీమార్ట్ ఎట్లా అయితే మిగిలిన షాపింగ్ మాల్స్ ఏవైతే బ్రాంచ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉందో అట్లా దీనికి కూడా బ్రాంచ్ సదుపాయాలు క్రియేట్ చేయండి. జనం ఫ్రాంచైజీలు ఇవ్వండి. ఫ్రాంచైజీలు ఇస్తేనన్నా ప్రజలకు చాలా బలంగా తీసుకెళ్లేందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా క్రియేట్ చేయండి. వచ్చే నష్టం ఏం లేదు కదా. గిరిజనుల బిడ్డలు బాగుపోతారు. తర్వాత ఒరిజినల్ ప్రోడక్ట్, కెమికల్స్ తక్కువగా ఉండి ఒరిజినల్ ప్రోడక్ట్స్ తీసుకుంటూ ప్రజలు కూడా చాలా మంచి ప్రోడక్ట్ని ఎంజాయ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఐఐటి నీట్ పేరుతో వేల కోట్ల దందా, స్టూడెంట్స్ తో వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ కాలేజీలు. ఇంటర్ సీటు 6 లక్షల నుంచి 10 లక్షల దాకా. ఏసీ క్లాసుల పేరుతో.